శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు.
శ్రీకాళహస్తిలో బిజెపి పార్టీ కార్యాలయం నందు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు మన్ కీ బాత్ ఎపిసోడ్ సిరీస్ లో 112వ కార్యక్రమాన్ని వీక్షించారు. నరేంద్ర మోడీ దేశ ప్రజలను ఉద్దేశించి అనేక కీలక అంశాలపై ఈ సంచిక నందు ప్రసంగించారు. డ్రగ్స్ రహిత భారతదేశంగా తీర్చిదిద్దాలని ఆయన దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు బీజేపీ సీనియర్ నాయకుడు కొండేటి గోపాల్ మాట్లాడారు. భారత్ T20 ప్రపంచ కప్ గెలవడం పట్ల తన ఆనందాన్ని పంచుకున్నారు. భారత బృందం పారిస్ ఒలింపిక్స్ కు వెళ్లిన తరుణంలో దాని గురించి ప్రసంగించడం క్రీడాకారులకు స్ఫూర్తినిచ్చే విధంగా ఉందని, ఒలింపిక్ లో ఈ పర్యాయం భారతదేశం తరపున ఆడుతున్న క్రీడాకారులకు వారు అభినందనలు తెలియజేశారు. అలాగే అస్సాంలోని రాజ సమాధులకు యునెస్కో వారసత్వ సంపదకు గుర్తించడంపై కూడా మన్ కీ బాత్ లో ప్రసంగించారని అన్నారు. సమాజాన్ని మార్చేందుకు సామూహిక అంశాలను హైలైట్ చేసేందుకు పలువురు యువకులు కలిసి రావడం పట్ల ప్రధాని మోదీ అంతకుముందు సంతోషాన్ని వ్యక్తం చేశారని, మన్ కీ బాత్ కార్యక్రమంలో దేశ ప్రజలకు అనేక సందేశాలను, అదేవిధంగా అనేక మందికి స్ఫూర్తి కలిగించే విధంగా నరేంద్ర మోదీ ప్రసంగించడం ప్రతి ఒక్క భారతులు చేసుకున్న భాగ్యమని తెలియజేశారు. ఇక ఆగస్టు 15వ తేదీ నాటికి ప్రతి ఒక్కరూ తమ ఇంటిపైన హర్ ఘర్ తిరంగా నినాదంతో వారి వారి ఇంటిపైన భారతదేశపు జెండాను రెపరెపలాడించాలని ఆయన తెలియజేయడం సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
टाइगर स्टार्टअप बहुत चर्चा में, इसके तहत स्थानीय लोगों को बाल मित्र के रूप में काम करने की ट्रेनिंग दी जाए। ये बाल मित्र इस बात का पूरा देश के अलग अलग प्रयासों की चर्चा की, लेकिन मुझे खुशी है कि जन भागीदारी हर साल बढ़ रही है। आपको ये जानकर खुशी है, 70% बाघ हमारे देश में, सोचिए 70% बाघ। तभी तो हमारे देश के अलग अलग हिस्सों में कई टाइगर सेंचुरी हमारे देश में वन क्षेत्र भी तेजी से बढ़ रहा है। मन की बात कार्यक्रम में आपसे यहाँ एक पेड़ मां के नाम कार्यक्रम के दौरान हर घर तिरंगा अभियान। सबसे पहले आप मुझे अपने ढेर सारे सुझाव भेजें। आप इस साल भी मुझे अपने सुझाव जरूर भेजें। आप माई गॉव या नमो ऐप पर भी अपने सुझाव।
నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రజలందరితో కూడా మనసులో మాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, అంటే ఇది ప్రత్యక్షంగా మరి ఏదైతే డీడీ ఛానల్ ఉందో దూరదర్శన్ ద్వారా కావచ్చు, అదేవిధంగా ఇంకా కూడా యూట్యూబ్ ద్వారా కావచ్చు చూసే విధంగా, అంటే ఈ యొక్క దేశంలో ఎవరైతే నైపుణ్యత గల వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెలుగులోకి తీసుకొచ్చి, అదే రకంగా ఈ 112వ మాసం ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ఇప్పటికి 112 మాసాలుగా మరి ఆఖరి ఆదివారం, ప్రతి మాసంలో ఆఖరి ఆదివారం ఏదైతే వస్తుందో ఆ ఆదివారం రోజు ఉదయం 11 నుంచి 11:30 వరకు హిందీలో, 11:30 12 వరకు మన ఆంధ్ర భాష తెలుగులో కూడా అనువాద కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఈరోజు చూస్తే ఆయన ఏదైతే మనం ప్రపంచ కప్ గెలిచామో T20, దాని గురించి ఆయన అభినందన తెలియజేసుకుంటూ, అదే రకంగా ఈ యొక్క ఆగస్టు 15న మనకి ఏదైతే స్వతంత్ర దినోత్సవం ఉందో ఆ రోజు మరి దానికి ముందు 3 రోజుల ముందు హర్ ఘర్ తిరంగా, అంటే ప్రతి ఇంటి మీద మన జాతీయ జెండాను ఎగిరేయాలి, ప్రతి ఒక్కరు కూడా దేశం యొక్క భక్తిని మన మనసులో చాటుకోవాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఈరోజు అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైతే ఈరోజు పారిస్లో ఒలింపిక్ జరుగుతూ ఉందో, ప్రారంభమవుతా ఉందో, దానికి భారతదేశం నుంచి ఎవరైతే ఎన్నికైనారో వాళ్ళందరూ కూడా వెళ్ళుండారో మన క్రీడాకారులందరూ కూడా వారందరూ కూడా మనం అందరం కూడా అభినందనలు తెలియజేసే విధంగా ఇంకా కూడా ప్రధానమంత్రి కూడా వాళ్ళతో నేరుగా మాట్లాడి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసిన పరిస్థితి మనం చూసాం మన్ కీ బాత్ ద్వారా. అదే రకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో ఒక దేశ ప్రధాని, అంత ప్రపంచంలో పేరుగాంచిన ప్రధాని నరేంద్ర మోడీ గారు వారితో నైపుణ్యత చెందినటువంటి వ్యక్తులతో నేరుగా మాట్లాడే విధంగా, మరి ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. ఆ రోజుల్లో ప్రధానమంత్రిని చూస్తామా, మనం దగ్గరికి పోతాన్నట్టు కాకుండా మరి ప్రధానమంత్రి వాళ్ళతో నేరుగా మాట్లాడే నైపుణ్యత చెందినటువంటి వ్యక్తులతో మరి ఈరోజు మనం చూసాం టీవీ ద్వారా కూడా. మనం ఈరోజు ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు వాళ్ళందరినీ కూడా మాట్లాడిన పరిస్థితి. ఇంతకుముందు ఒలింపిక్లో పోయినటువంటి వ్యక్తులు కూడా వారందరినీ కూడా విజయం సాధించిన వ్యక్తులు అందరితో కూడా మాట్లాడి, మరి ఈరోజు ఏదైతే భారత్ ఎల్లున్నది ఒలింపిక్స్కి జట్టు నుంచి ప్రతి ఒక్కరు కూడా వారు శుభాకాంక్షలు తెలియజేస్తారు. అదేవిధంగా ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి పార్టీ కార్యాలయంలో, ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మా పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి ఈరోజు మన్ కీ బాత్ 112వ ఎపిసోడ్ని తిలకించడం జరిగింది.
గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ మనసులో మాట కార్యక్రమంలో ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పీడిస్తున్న నార్కోటిక్ డ్రగ్స్ మీద మాట్లాడడం జరిగినది. ఎందుకంటే ప్రపంచంలో అనేక దేశాలు ఈ మత్తులో ఊగుతూ ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై, విద్యార్థుల జీవితాలపై, కుటుంబాలపై అనేకమైన పెను దుష్ప్రభావాలను చూపడం కాబట్టి దీని మీద నరేంద్ర మోడీ గారు ఒక పిలిపించాడు. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని నార్కోటిక్ డ్రగ్స్ నుంచి, మత్తు మందుల నుంచి దూరం చేయాలని చెప్పి ఆయన పిలిపించాడు. కాబట్టి కుటుంబ సభ్యులకు అందరికీ మనం కోరుకుంటున్నది ఏంటంటే, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లలు ఏం చేస్తున్నారు వీటి మీద అందరూ గమనించవలసిందిగా, అదేవిధంగా వాళ్ళు ఏదైతే మత్తు మందుల వైపు అడుగుజాడల్లో ఏదైనా వెళ్తుంటే మనం జాగ్రత్త పడి వాటిని జాగ్రత్తగా ఉంచాలని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మందుల షాపుల్లో వాళ్ళకు కూడా ఆయన సూచన చేయడింది, దయచేసి ఎవరు కూడా నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించి ఎవరు కూడా మీరు ఎవరికి అమ్మడం కానీ చేయకూడదని సూచించడం జరిగింది. కాబట్టి మెడికల్ వాళ్ళ తరపున, మా తరపున అందరం కూడా, మేమందరం కూడా ఆ బాధ్యతను స్వీకరిస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.